అదేవిధంగా ఒకసారి ఆనందరాజు గారి ఇంట్లో శివరాత్రి, మర్నాడు శివరాత్రి, అలా రాత్రి తెల్లవారులు కూర్చుని పోయాం. మర్నాడు శివరాత్రి అనగా సరే ఒంటి గంట ఆ ప్రాంతంలో తింటానికి జంతికలు వచ్చినాయి. గమ్మున నేను ఒక జంతికి ముక్క తీసుకుని నోట్లో వేసుకుంటే మా పెద్దన్నయ్య గారు రేపు అభిషేకం రా అన్నారు. అప్పుడు బాబు గారు ఏ తిని కాసి నీళ్ళు పోస్తే ఆయన ఏమన్నా కాదంటాడా, చక్కగా తినరా, ఏం పర్వాలేదు, నీకు కావాల్సినంత తిను అన్నారు. అలాగే ఆయన దైవ ఆయన ప్రసాదంగా భావించి ఆ అల్పాహారం స్వీకరించిన తర్వాతే ఆ మర్నాడు శివాలయంలో అభిషేకం చేసుకోవటం జరిగింది. అంటే బాబుగారు అంటే ఎక్కువ చేదస్తానికి ప్రాముఖ్యత ఇచ్చేవారు కాదు. ఆయన ఎంతసేపు కూడా మానసికంగా శారీరకంగా శుచిగా ఉంటే చాలు ఆయనకి పూజా విధానంలో. ఒకసారి ఆనందరాజు గారి ఇంట్లో గదిలో కాకుండా బయట బాల్కనీ ఉండేది, వసారం ఉండేది. ఆ వసారం మీద అందరూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నాం. సాయంకాలం ఐదు ఐదున్నర ఆ ప్రాంతంలో తణుకు మసీదు నుంచి నమాజు యొక్క ఆ నమాజు పిలిచే పిలుపు చాలా చిన్నగా వినపడింది. వెంటనే బాబుగారు అటువైపు తిరిగి మన హిందూ పద్ధతిలోనే నమస్కారం చేశారు. అంటే బాబుగారు పరమత సహనాన్ని కూడా పాటించేవారు. బా అలా అలాగే నేను ఉపాధ్యాయుడిగా ఉన్నప్పుడు ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పదవ తరగతి ఈ డిపార్ట్మెంటల్ ఆఫీసర్ అని చెప్పేసి ఒక డ్యూటీ పడేది నాకు. ఒకసారి నాకు ఆకివీడు డ్యూటీ పడింది. అది అప్పుడు అత్తిలో కాపురం. ఆకి రోజు వెళ్ళి రావాలంటే కష్టం. ఈ పరీక్షా పత్రాలు మా హ్యాండ్ ఓవర్లోనే ఉండేవి, అంటే మా అధీనంలో ఉండేవి. మేము తీసి ప్రతిరోజు ఇచ్చేవాళ్ళం. అటువంటి డ్యూటీ అది, అక్కడే ఉండిపోవాలి. ఎలాగనుకుంటే బాబుగారి శిష్యుడు ఒక అతను పెరవలి, వారి పేరు గుర్తు రావట్లేదు, తమిళ పేరు ఉంటుంది. ఆయన అక్కడ సబ్ ట్రెజరీ ఆఫీసర్గా పనిచేసేవారు. ఆ సబ్ ట్రెజరీ ఆఫీసర్ గారి గదిలో నివాసం, ఆయన ఆయన కూడా గది తీసుకుని ఉండేవారు. ఆ గదిలో నాకు నివాసం ఏర్పరిచారు బాబు గారు. మొట్టమొదటిసారిగా లలితాదేవి ఫోటో చూడటం అదే నాకు ప్రథమం. అలాగే లలితా పారాయణం చేస్తారని కూడా నాకు తెలిసింది అప్పుడే. ఎందుకంటే ఆ ఎస్టీఓ గారు, ఆ సబ్ ట్రెజరీ ఆఫీసర్ గారు చాలా విపరీతమైనటువంటి అమ్మవారు ఉపాసకుడు. ప్రతిరోజు ఆయన లలితా పారాయణ చేసేవారు ఆయన. సరే, ఈ పదవ తరగతి పరీక్షలు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఒకసారి బాబు గారిని అడిగాను, బాబుగారండి, అమ్మవారు నామపారాయణ చేసినప్పుడు తప్పులు వస్తే ఏమైనా ఇబ్బంది కలుగుతుందా, ఏమైనా అమ్మవారు కోపడుతుందా అని అడిగారు. ఆయన ఏమీ కోపడదురా, నీకు ఎలా వస్తే అలాగే చేసుకో, అంటే మహా అయితే ఫలితం రాకపోవచ్చు కానీ నిన్ను ఏమీ దండించదు ఆవిడ, కాబట్టి నీకు కావాలంటే చేసుకో. మనం ఏదో ఒక మంత్రాన్ని ఉచ్చారణలో లోపం వచ్చినప్పటికీ కూడా ఆ మంత్రం సిద్ధించకపోవచ్చేమో కానీ ఆ మంత్రం మనకు బెడిసికొట్టదని చెప్పారు అని ధైర్యం చెప్పారు. అప్పటి నుంచి బాబుగారు చెప్పినటువంటి ఆ ఆధ్యాత్మికంగా ఆ అమ్మవారి ఉపాసనలోనే ఉంటున్నాను. ఆ తర్వాత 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 చాలా కాలానికి నాకు లలితా పారాయణ చేసేటువంటి అదృష్టం బాబుగారి దయ వలన దొరికింది. అదేవిధంగా ఒకసారి బాబుగారిని నేను మనసు నిలబడాలా పూజని అడిగాను. అంటే ఆయన ఏమన్నారంటే, మరి నువ్వు ప్రతిరోజు ఒక ప్రదేశం ఎన్నుకో, ఒక సమయం ఎన్నుకో, ఆ సమయానికి ఆ ప్రదేశంలో నీ శరీరాన్ని కూర్చోబెడుతూ వెళ్ళిపో, కొంతకాలానికి మనసు అదే స్వాధీనంలోకి వస్తుంది. నువ్వు శరీరాన్ని కూర్చోబెట్టు చాలు, మనసు అదే వస్తుంది. శరీరాన్ని కూర్చోబెడితే మనసు వెనకాల వస్తుందిరా నాన్న, ఏం పర్వాలేదు, రోజు చేసుకుంటూ ఉండు పూజ, గాయత్రి ఉపాస, గాయత్రి మంత్రం జపిస్తూ ఉండు అని చెప్పారు. సరే, అప్పటి నుంచి కూడా గాయత్రి మంత్రాన్ని జపించుకుంటూనే వస్తున్నారు. బాబుగారు వారని వీరని లేకపోతే ఎవరని చెప్పి అనేక మంది అనేక రకాలుగా చెప్తూ ఉంటారు. బాబుగారు ఎవరని చెప్పుకుంటాం? ఆయన తనకు తానే ఋగ్వేదని చెప్పుకునేవారు. ఆయన ఉపనయనం చూస్తే ఋగ్వేదం అంత ఋగ్వేద ప్రకారం ఋగ్వేద పురోహితులైనటువంటి వాజపేయి వెంకటేశ్వర్ల గారి యాజ్ఞికంలో ఋగ్వేదమైనటువంటి సీతాపురం కర్ణం గారు, కర్ణం గారి భార్య, వారి దంపతుల్ని తల్లిదండ్రుల స్థానంలో ఉంచుకుని ఆయన ఋగ్వేద ప్రకారం ఊరు ఉపనయనం చేసుకున్నారు. అలాగే అనేక సందర్భాల్లో ఆయన ఒరే మనం ఋగ్వేదులు రా అనేవారు. మరి బాబుగారు ఋగ్వేద లేకపోతే ఆయన బ్రాహ్మణుడా అనుకుంటే ఆయన అంచేష్టి చూస్తే ఒక క్షత్రియుడు చేశాడు. కాబట్టి బాబుగారు వారు వీరు అని చెప్పి మనం చెప్పుకోలేము. ఆయన విశ్వపురుషుడు, ఆయన ఆయన మొత్తం అంతా వ్యాపించున్న వ్యక్తి. కాబట్టి బాబుగారు వారు వీరు అని చెప్పుకోవటం అన్నది జరిగేటువంటి పని కాదు, అది సమంజసం కూడా కాదు. అదేవిధంగా ఒకసారి నేను నా భార్య బాబుగారి చుట్టూ తను అత్తిలి నుంచి తనుకొస్తే ఏ మా మా భార్యను అడిగారు, ఏమి ఏమి చెప్పొచ్చావో ఇంట్లో అని.
ఎవరు లేరండి, ఇద్దరే ఉన్నాం, తాళం వేసి వచ్చేసామండి అంది. అప్పుడు బాబు గారు చెప్పారు, ఇంట్లో ఎవరన్నా ఉంటే బయటకు వచ్చేటప్పుడు వాళ్ళతో చెప్పి వెళ్ళాలి, లేదు ఎవరూ లేరు ఇంకా అందరూ వచ్చేస్తున్నారు నువ్వు కూడా వచ్చేస్తావు అనుకుంటే తులసికోట దగ్గరికి వెళ్ళి తులసమ్మకి చెప్పి రావాలి, అమ్మ వెళ్ళొస్తాను అని చెప్పి అని బాబు గారు చెప్పారు. ఒకసారి చాడా విశ్వేశ్వరరావు గారి ఇంట్లో నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు నేను, చాడా విశ్వేశ్వరరావు గారు, బాబు గారు ముగ్గురు ఉన్నాం. బాబు గారు కాలు నొక్కరా అన్నారు. కాలు నొక్కుతున్నాను. ఈలోగా బా నా దృష్టి ఎందుకో బాబు గారు చొక్కా మీద పడింది. కొంచెం నలిగింది, కొంచెం పాతబడింది కూడా. వెంటనే నేను కొంచెం చిన్నతనం కొద్దీ బాబుగారు అంటే చొక్కా అని కొంచెం ఎత్తి చూపించాను. అప్పుడు ఆయన వెంటనే రమణ మహర్షి ఫోటో చూపించి, ఒరే ఆయన అంత గొప్పవాడే గోసి పెట్టుకుని ఉన్నాడు రా మానంత అన్నారు. కాబట్టి ఈ సింప్లిసిటీకి బాబుగారు ఎంత ప్రాముఖ్యత ఇచ్చేవారన్నది దీన్ని బట్టి తెలుస్తోంది.